కర్నూలు జిల్లా ఆదోని మండలం నాగలాపురం గ్రామంలో ఈరోజు ఈ మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, ప్రకాష్ జైన్ బీజేపీ మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు మాట్లాడుతూ, ఇంత సంక్షోభంలోనూ ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం విధానాలు ఇప్పటికే ప్రజలకు అర్థమయ్యాయని, ప్రతి ఒక్కరూ ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలకు స్పందన పూర్తిగా సానుకూలంగా ఇస్తున్నారని చెప్పి, అందుకు ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు. ఇంతటి సంక్షోభంలోనూ నారా చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయి సామర్థ్యంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి కంకణం కట్టుకొని తీవ్రంగా కృషి చేస్తున్నారని, కనుక ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలకు ప్రజల నుండి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తే మరింతగా ఈ కార్యక్రమాలను ముందు తీసుకుపోయి సంక్షేమ ఫలాలు అందిస్తూ దానితో పాటు రాష్ట్ర అభివృద్ధికి తమ వంతుగా ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తామని, ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం, ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం కనుక ప్రతి ఒక్కరూ సహృదయంతో తమకు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు మీనాక్షి నాయుడు తెలిపారు.
ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమిలో ఉన్న నాయకులు కానీ, మిగతా పార్టీలకు సంబంధించిన ప్రజానీకం కానీ, నాయకులు కానీ అందరూ కూడా పాల్గొనవచ్చు, అందరూ సలహాలు సూచనలు ఇవ్వచ్చు. ఈరోజు మంచి ప్రభుత్వం అనేది మేము వచ్చి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ పనిచేసే ఉద్యోగస్తులకు తెలుసు, ఆంధ్ర రాష్ట్రంలో పనిచేసే ఉద్యోగస్తులు తెలుసు, ఆంధ్ర రాష్ట్రంలో రిటైర్డ్ అయిన పెన్షన్దారులకు తెలుసు. గతంలో వాళ్ళ జీతాలు ఎప్పుడు వచ్చేవి, పెన్షన్దారులకు జీతాలు ఎప్పుడు వచ్చేది, వాళ్ళ అంతరాత్మకు తెలుసు. మరి అప్పుడు 5 ఏళ్ళు ఆ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వం వచ్చి 4 నెలల్లో పడింది. మరి ఇప్పుడు జీతాలు ఎప్పుడు వస్తున్నాయి? జీతాలు కరెక్ట్గా వస్తున్నాయా లేదా? మంచి ప్రభుత్వం అనేది అదే మార్పు. గతంలో ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగస్తులకు కానీ పెన్షన్దారులకు కానీ ఎదురు చూసేవాళ్ళు, ఏ రోజు వస్తుంది జీతం, ఏ రోజు వస్తుంది పెన్షన్ అని. మరి గతంలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం కాదు, తెలుగుదేశం ప్రభుత్వం 2014 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కరెంటు ప్రాబ్లం ఎట్లుండింది, దాన్ని ఎట్లా ఆయన అధికారంలోకి వచ్చినాక తీర్చాడు మీరు అందరూ చూశారు. కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అప్పుడు తెలియదు కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు. మరి చంద్రబాబు నాయుడు అయినాక ఎప్పుడు కరెంట్ అనేది పోలే, అది సాధించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది.